Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని మండలం హనవాలు గ్రామంలో దుర్గాదేవి దేవాలయంలో దేవి నవరాత్రి పూజలు గ్రామ పరిధిలో పెద్దలు, మహిళలలో యువకులు అందరూ కలిసి అమ్మవారి పూజలు చాలా ఘనంగా నిర్వహించారు. ప్రధాన అర్చకుడు యువరాజ్ ఆచారి, ఆనంద్ ఆచారి మాట్లాడుతూ గ్రామంలో కొన్ని సంవత్సరాల నుండి దసరాదేవి నవరాత్రులు గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి 9 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని, ఆ దేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ గ్రామ ప్రజలకు ఉంటుందని, ఇలాగే రోజులు ఒక్కొక్క రూపంలో అమ్మవారిని ఒక్కొక్క అలంకరణతో ప్రతిరోజు కొత్తగా అలంకరణ చేసి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే సాయంకాలం 6 గంటలకు పురాణాలు, ప్రవచనాలు అందరూ శ్రద్ధగా విని మంగళ హారతులతో పూజా కార్యక్రమం గురించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని పంటలు బాగా పండి అందరూ గ్రామంలో ఐశ్వర్యాలతో అందరూ బాగుండాలి బాగుండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శివసాంబజే నమ పార్వతీ శివర మహాదేవ.
ఐగిరి
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసి విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి ఏషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే
సురవన వర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్షిణి అశ్వరతే
ತ್ರಿಭುವನ ಪೋಷಿಣಿ ಶಂಕರ ತೋಷಿಣಿ ಕಲ್ಮಷಮೋಷಿಣಿ ಘೋಷರತೆ ಧನುಜ ನಿರೋಷಿಣಿ ದಿತಿಸುತ ಪೋಷಿಣಿ ದುರ್ಮತ ಶೋಷಿಣಿ ಸಿಂಧು ಸುತೆ ಜಯ ಜಯ ಹೇ.
ಯಾವ ಶರನ್ನವರಾತ್ರಿಯ ನಿಮಿತ್ತವಾಗಿ ಯಾವ ಆಂಧ್ರ ಪ್ರದೇಶದ ಕರ್ನೂಲ್ ಜಿಲ್ಲೆಯ ಆದೋನಿ ತಾಲೂಕಿನಲ್ಲಿ ಹನವಾಳ ಎಂಬುವ ಭಕ್ತಿ ತುಂಬಿರುವ ಸುಗ್ರಾಮವಾಗಿರುವಂತಹ ಈ ಗ್ರಾಮದೊಳಗ ಯಾವ ಶ್ರೀ ದುರ್ಗಾದೇವಿಯ ದೇವಸ್ಥಾನದೊಳಗ ಪ್ರತಿ ವರ್ಷದ ಪದ್ಧತಿಯಂತೆ ಯಾವ 35 ವರ್ಷಗಳ ಪರ್ಯಂತರವಾಗಿ ಶ್ರೀ ದುರ್ಗಾದೇವಿಯ ಮಹಾಪುರಾಣವನ್ನು ನಡೆಸಿಕೊಂಡು ಬಂದಿದ್ದಾರೆ. ಈ ವರ್ಷವೂ ಸಹಿತ ಬಹಳಷ್ಟು ವಿಜೃಂಭಣೆಯಿಂದ ಎಲ್ಲರೂ ಒಗ್ಗಟ್ಟಾಗಿ ನಿಂತುಕೊಂಡು ಶ್ರೀ ದುರ್ಗಾದೇವಿಯ ಮಹಾಪುರಾಣವನ್ನ ನಡೆಸಬೇಕು ಅಂತ ವಿಚಾರವನ್ನ ಮಾಡಿ ಬಹಳಷ್ಟು ಸುಂದರವಾಗಿ ವಿಜೃಂಭಣೆಯಾಗಿ ನಡೆಸಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಈ ಯಾವ ಪುರಾಣಕ್ಕೆ ಗದುಗಿನಿಂದ ಶ್ರೀ ಗಾನಯೋಗಿ ಶಿವಯೋಗಿ ಡಾಕ್ಟರ್ ಪಂಡಿತ್ ಪುಟ್ಟರಾಜ್ ಕವಿ ಶಿವಯೋಗಿಗಳವರ ಶಿಷ್ಯ ಬಳಗವಾಗಿರುವಂತಹ ಯಾವ ಕರಿಬಸವ ಶಾಸ್ತ್ರಿಗಳು, ಹಿರೇಮಠ, ಸಾಕಿನ್ ಜಾಗೀರ್ ಗುಡ್ದೂರ್, ಶ್ರೀ ವೀರೇಶ್ವರ ಪುಣ್ಯಾಶ್ರಮ ಗದಗ್, ಪುಟ್ಟರಾಜ ಅಜ್ಜವರ ಶಿಷ್ಯರು ನಾವು. ಹಾಗೆ ಸಂಗೀತದಲ್ಲಿ ಸಹಿತ ಶ್ರೀ ಉಮೇಶ್ ಕುಮಾರ್ ಅವರು, ಶ್ರೀ ವೀರೇಶ್ವರ ಪುಣ್ಯಾಶ್ರಮ ಗದಗ್, ಹಾಗೂ ತಬಲಾವಾದನದಲ್ಲಿ ಶ್ರೀ ರಾಜ್ಕುಮಾರ್ ಬಿದನೂರು, ಶ್ರೀ ವೀರೇಶ್ವರ ಪುಣ್ಯಾಶ್ರಮ ದಾವಣಗೆರೆ. ಈ ಮೂರು ಜನ ಕಲಾವಿದರು ನಾವೆಲ್ಲರೂ ಸೇರಿಕೊಂಡು ಈ ಯಾವ ಶ್ರೀ ದೇವಿ ಮಹಾತ್ಮೆ ಪುರಾಣವನ್ನ ನಡೆಸಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದೇವೆ. ಇದು ನಾವಂತಂದ್ರೆ ನಮ್ಮೊಬ್ಬರ ಕಡೆಯಿಂದ ಸಾಧ್ಯವಲ್ಲ, ಎಲ್ಲ ಸದ್ಭಕ್ತ ಮಂಡಳಿಯಿಂದ ಬಹಳಷ್ಟು ವಿಜೃಂಭಣೆಯಾಗಿ ಈ ಪುರಾಣ ನಡೆದುಕೊಂಡು ಬರ್ತಾದ. ಹಾಗೆ ಯಾವ ಶ್ರೀ ದೇವಿ ದುರ್ಗಾದೇವಿಗೂ ಸಹಿತ ಪ್ರತಿ ವರ್ಷ ಪ್ರತಿದಿನ ಯಾವ ರೀತಿಯಾಗಿ ತಾಯಿ ಸ್ವರೂಪವನ್ನ ತಾಳ್ತಾಳೆ, ಅವತಾರವನ್ನ ತಾಳ್ತಾಳೆ, ಅದೇ ತರನಾಗಿ ಪ್ರತಿ ದಿವಸ ಬೇರೆ ಬೇರೆ ರೀತಿಯಿಂದ ಅಲಂಕಾರವನ್ನ ಯಾವ ಅರ್ಚಕರು ನೆರವೇರಿಸಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಬಹಳಷ್ಟು ಸುಂದರವಾಗಿ ಯಾವ ಅಲಂಕಾರವನ್ನ ಮಾಡ್ತಾ ಆ ತಾಯಿಯ ಪೂಜಾ ಸೇವೆಯನ್ನ ಮಾಡಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಹಾಗೆ ಪ್ರತಿದಿನವೂ ಸಹಿತ 1000, 2000 ಜನಗಳು ಊಟ ಮಾಡುವುದಕ್ಕಾಗಿ ಮಹಾದಾಸೋಹವನ್ನು ಸಹಿತ ಈ ಯಾವ ಹನವಾಳ ಗ್ರಾಮದ ಸಮಸ್ತ ತಾಯಿ ತಂದೆಯರು ದಾಸೋಹವನ್ನು ನಡೆಸಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರೆಲ್ಲರಿಗೂ ಸಹಿತ ಜಗನ್ಮಾತೆ ಆಯುಷ್ಯ ಆರೋಗ್ಯ ಸಕಲ ಸಂಪತ್ತನ್ನ ಕೊಟ್ಟು ಕಾಪಾಡಲಿ. ಈ ವರ್ಷವೂ ಸಹಿತ ಶರನ್ನವರಾತ್ರಿ ಬಹಳಷ್ಟು ವಿಜೃಂಭಣೆಯಿಂದ ಹನವಾಳ ಗ್ರಾಮದೊಳಗ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ನಡೆದುಕೊಂಡು ಬರ್ತಾ.
రాజరాజేశ్వరి మాతా కి, చాముండేశ్వరి మాతా కి, దుర్గా పరమేశ్వరి మాతా కి, రామలింగేశ్వర మహారాజ్ కి, లక్ష్మీనారాయణ స్వామి మహారాజ్ కి. శివసాంబ జయ నమః పార్వతీ శివ మహాదేవ్.
ಯಾವ ಪುರಾಣ ಪ್ರವಚನಕಾರರಾಗಿ ಶ್ರೀ ವೇದಮೂರ್ತಿ ಕರಿಬಸವಯ್ಯ ಶಾಸ್ತ್ರಿಗಳು, ಹಿರೇಮಠ, ಸಾಕಿನ್ ಜಾಗೀರ್ಗುಡ್ದೂರು.
శ్రీ దుర్గాదేవియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ దుర్గాదేవియే నమః. హనవాలు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లాలోని వెలిసిన సుక్షేత్రమైన శ్రీ దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో గత కొన్ని సంవత్సరాలుగా దుర్గాదేవి నవరాత్రులను అంగరంగ వైభవంగా గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తాదులు, అర్చకులు అందరూ కూడా నిర్వహిస్తూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విశ్వావసు నామ సంవత్సరము ఆశ్వయుజ మాసంలో దుర్గాదేవి నవరాత్రులను 9 రోజులు అంగరంగ వైభవంగా భక్తాదులు, గ్రామస్తులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ వస్తున్నాము. ఈరోజు 10వ రోజు. ఈరోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ఇలాగే ప్రతిరోజు కూడా బాల త్రిపుర సుందరి దేవి, దుర్గాష్టమి దుర్గాదేవి గాను, సరస్వతి దేవి అలంకారంలో సరస్వతి దేవి గాను, ఈ విధంగా 9 రోజులు 9 రకాల అలంకారాలు అమ్మవారు అందరికీ దర్శనమిచ్చి గ్రామస్తులందరికీ ఆశీర్వదించింది. దీనికి గ్రామ పెద్దలు, ప్రజలు, తర్వాత అర్చకులు, గ్రామస్తులు అందరూ కూడా సహకరిస్తారు. అలాగే పురాణ ప్రవచనము. ఈ పురాణ ప్రవచనం ఎందుకు మనం నిర్వహిస్తామంటే, ఈ 9 రోజులు అమ్మవారిని పూజలు చేసుకొని పొద్దున్న సాయంత్రం వేళలో ఆ పురాణం అందరూ గ్రామస్తులందరూ, పిల్ల పెద్దలు, ఆడవారు, మగవారు అందరూ కూడా వచ్చి ఈ ప్రవచనాల్లో పాల్గొని ప్రవచనాలు విని తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది, దాన్ని కూడా చేసుకొని వెళ్తారు. ఇలా చేయడం వల్ల మా నమ్మకం ఏమంటే ప్రతి సంవత్సరము కూడా మాకు పంటలు బాగా పండి అమ్మవారి కృప మా పైన ఉండి అన్ని రకాలుగా మాకు అనుగ్రహం కలుగుతుందని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దేవి నవరాత్రులను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు శుభాకాంక్షలు. అమ్మవారు హనవాలు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అమ్మవారు ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలకు ముస్తాబవుతుంది. 9 రోజులు 9 అలంకారాలతో ఊర్లో ఉన్న గ్రామ పెద్దలకు, పిల్లలకు అందరికీ ఒక్కో రోజు ఒక్కో విధంగా అలంకారంతో ముస్తాబై అందరికీ ఆశీర్వదిస్తుంది. ఈ రోజు 10వ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో వెలసిల్లింది. ఊర్లో ఉన్న గ్రామ పెద్దలు, పిల్లలు, ఆడవాళ్ళు అందరికీ ఆయుష్ ఆరోగ్యం అమ్మవారు సమకూర్చాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. నా పేరు యువరాజ్ ఆచారి, దుర్గాదేవి సేవకులు.